తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందని తిరుపతి గీతం పాఠశాల కరెస్పాండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. విద్యార్థులు సంక్రాంతి పండుగను ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. తిరుపతి నగరంలోని గీతం పాఠశాలలో మంగళవారం ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో హాజరై కనువిందు చేశారు. పలువురు పిల్లలు హరిదాసుల వేషధారణలో సందడి చేశారు. విద్యార్థినులు ముచ్చట గొలిపేలా రంగురంగుల ముగ్గులు వేసి ఔరా అనిపించారు. అలాగే పాఠశాల ఆవరణలో భోగి మంటలు వేసి దాని చుట్టూ గొబ్బిల్లాడారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అందులో భాగంగా పాఠశాలలో అట్టహాసంగా తెలుగింటి పెద్ద పండుగను జరుపుకున్నామన్నారు. విద్యార్థులు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
తిరుపతి ప్రజలందరికీ, మా తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా GITAM SCHOOL తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. సంక్రాంతి తెలుగు వారందరికీ అతిపెద్ద పండగ ఏదన్నా ఉంది అంటే అది సంక్రాంతి. సో సంక్రాంతి మన చిన్నతనంలో ఎలా జరుపుకున్నామో మనందరికీ తెలుసండి. ఈరోజు ఈ తరం విద్యార్థులను కనుక మనం చూసామంటే వాళ్ళకి పల్లె కానీ, పల్లె వాతావరణం కానీ, పల్లెల్లో సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేస్తారు అనేది కూడా ఎవరికి తెలియదండి. సో మన సంప్రదాయాల్ని, సంస్కృతిని కంప్లీట్గా మన నేటి తరం మర్చిపోతూ ఉన్నారు. సో GITAM SCHOOL ఎప్పుడు కూడా కేవలం విద్యాబోధనే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాలని, నెక్స్ట్ జనరేషన్స్కి వాటిని తెలియజేయాలని చెప్పి ప్రతి అకేషన్లో కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానిలో భాగంగానే ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ పల్లెల్లో ఎలా జరుగుతాయని చూపించాలని చెప్పేసి ఒక పల్లె వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. సో సంక్రాంతిలో ఏమేం జరుగుతూ ఉంటాయి, పల్లెల్లో ఎలా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు? మొదటి రోజు భోగి పంటలతో స్టార్ట్ చేస్తూ ఉంటారు. భోగి పండుగలు వేయటం పిల్లలకి చూపించడం జరిగింది. అలాగే హరిదాసులు వస్తూ ఉంటారు, గంగిరెద్దుల వాళ్ళు వస్తుంటారు, బుడబొక్కల వాళ్ళు వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈరోజు గీతం స్కూల్లో మేము పిల్లలకి చూపించడం జరుగుతూ ఉంది. పిల్లలకి మన సంప్రదాయాలన్నీ తెలియాలని చెప్పేసి నేను గీతం తల్లిదండ్రులకు ఒకటే కోరుతూ ఉన్నాను.
గీతంలో కేవలం విద్యా విధానం ఒక డిఫరెంట్గా ఉంటుందనే దానికి ఈవేళ మేము చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. రోజు రోజుకి ఏమవుతున్నాయంటే పల్లెలన్నీ కూడా అంతరించిపోయి పట్టణీ కన్నా ఎక్కువైపోయి మోడరైజేషన్ పక్కన యూత్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మన ఆచారాలు సంప్రదాయాలు విద్యార్థులకు తెలియదని భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈవేళ మా యొక్క ప్రోగ్రామ్ని మన సంక్రాంతి ఆచారాల సమ్మేళనం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేసాం. అంటే ఒక నెగిటివిటీని బయటకు పంపించి ఒక పాజిటివ్ ఎనర్జీని లోపల తీసుకొచ్చేటువంటి పండుగ ఇది. సంక్రాంతి లక్ష్మీ రైతులు ఆహ్వానించేటువంటి సమయం ఇది. కాబట్టి మన పిల్లలకి పట్టణ వాతావరణమే కాకుండా పల్లెటూరు వాతావరణం తెలియజేస్తూ మన యొక్క సంస్కృతిని వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆచారాన్ని మేము ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా గీతంలో చూపిస్తున్నాము.
మా గీతం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మొదటి రోజు నుంచి, మా విద్యా సంస్థ స్థాపించిన మొదటి రోజు నుంచి మా ప్రయత్నం విద్యార్థిని ఉత్తమ మంచి విద్యార్థిగా, దేశానికి పనికొచ్చే పౌరుడిగా తీర్చిదిద్దాలి.
ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కిన్నెర శ్రీదేవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.